నమస్కారం. ఈ వీడియోలో సంతానం ఎందుకు ఆలస్యం అవుతుందనే విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామందికి పెళ్ళయి 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలైనా సంతానం కలగదు. కొంతమందికి 20 సంవత్సరాలు కూడా పడుతుంది. ఇంకొంతమందికి అసలు ఎన్ని సంవత్సరాలైనా సంతానం కలగదు. ఎందుకని? ఈ సంతానానికి అధిపతి చంద్రుడు. ఈ గ్రహం అనుకూలం ఉంటేనే ఎవరికైనా సంతానం కలుగుతుంది. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. పుట్టినప్పుడు జాతకంలో 5వ స్థానంలో చంద్రుడు ఉంటే, ఇంకా శత్రుగ్రహాలు ఏవి ఉండకపోతే ఖచ్చితంగా పెళ్ళైన సంవత్సరానికి 2 సంవత్సరాల లోపలే సంతానం కలుగుతుంది. ఇంకా కొంతమందికి అమ్మాయిలు అయితే చాలామంది పుట్టి ఉంటారు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు. కానీ అబ్బాయిలు మాత్రం పుట్టరు. దానికి కారణం గురుగ్రహం. ఆ గురుగ్రహం కూడా అనుకూలంగా ఉంటే అబ్బాయిలు పుడతారు. కొంతమందికి ఎక్కువ అమ్మాయిలే పుడతారు, కొంతమందికి ఎక్కువ అబ్బాయిలే పుడతారు. దానికి కారణం ఈ 2 గ్రహాలే, గురువు, చంద్రుడు. జాతకంలో ఈ గ్రహాలు ఏ విధంగా ఉన్నాయనే విషయం చూడవలసి ఉంటుంది. దానికి ముఖ్యంగా కావాల్సినది డేట్ ఆఫ్ బర్త్, టైమింగు, ఎక్కడ పుట్టారనే విషయాలు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు సంతానం గురించి చెప్పవచ్చు, అసలు అవుతారా కారా అని. లేదంటే ఇంకా పుత్ర సంతానం గురించి కూడా చెప్పవచ్చు. ఇప్పుడు కొన్ని ఉదాహరణగా ఒకటి రెండు చెప్తాను. ఒక అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. మూడోసారి ప్రెగ్నెంట్ అయింది. ఈసారి కూడా బాబు పుట్టకపోతే మా ఆయన వదిలేస్తాడు నన్ను అని చాలా కంగారు పడుతూ నన్ను అడిగింది. నేను జాతకం చూసి చెప్పాను, ఖచ్చితంగా ఈసారి బాబు పుడతాడని. నిజంగానే అలా జరిగింది. వాళ్ళు నన్ను బాగా సన్మానించి పంపించారు. ఇంకా ఉదాహరణ, ఒక అమ్మాయికి ఇంకా పెళ్ళే కాలేదు, కానీ ఎవరో కుజదోషం ఉందని చెప్పారంట. వాళ్ళమ్మ నన్ను అడిగింది. నేను చూసి కుజదోషం ఏం లేదు, 3 నెలల్లో పెళ్ళి అవుతుంది, పెళ్ళైన 7-8 నెలలకు ప్రెగ్నెంట్ అవుతుంది, బాబాయ్ పుడతాడని చెప్పాను. అలాగే జరిగింది. కానీ వాళ్ళు నన్ను ఆ తర్వాత పట్టించుకోలేదు. పోనీలే, నేను చెప్పినదన్నా జరిగిందనుకొని సంతోషపడి సైలెంట్ అయిపోయాను.
ఇంకో అమ్మాయి పుష్పవతి కాలేదని నా దగ్గరికి వచ్చారు. ఈ పుష్పవతికి కారణమైన గ్రహాలు కూడా ఈ చంద్రుడు, గురువే అనమాట. దాన్ని బట్టి నేను చూశాను. ఆ అమ్మాయి కూడా ఒక 6 నెలలకు పుష్పవతి అవుతుంది అని చెప్పాను. వాళ్ళు ఎన్నో హాస్పిటళ్ళు తిరిగి ఇంకా ఎక్కడా కాదనుకొని సైలెంట్ అయిపోయినారు. అప్పుడు నేను చెప్పాను. నేను చెప్పినట్లుగానే 6 నెలలకు పుష్పవతి అయింది. ఆ తర్వాత వాళ్ళు కూడా నన్ను పట్టించుకోలేదు. పోనీలే నేను చెప్పింటే జరిగింది అనుకున్నాను. ఇలా నేను చెప్పినవి చాలా జరిగాయి. ఓకే, కొన్ని ఇక్కడ వివరించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.